రావట్లా? ఆన్ చేసాము. ఇదేంది మైకులు పోయినాయా? మైకులు పోయినాయి. ఇప్పుడు దాకా వచ్చినాయి. అవును, ఇదేం రావాలిగా? ఓహో, కాదు రాజా, ఏమన్నా కదిలిచ్చాము. పైది ఇది పెట్టు మరి. మనం ఆరాధించే ముందుగా మనం గత వారంలో చూసుకున్నాము, థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయము రెండో అధ్యాయము 13వ వచనం. 13. ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరుచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. అది ఈరోజు మనము ప్రభువుని ఆరాధించే దినముగా భావిస్తుంది లోకమంతా కూడా. అయితే మనం గత వారములో రక్షణ గురించి కొంత దేవుని వాక్యము ద్వారాగా మనం అవగాహన కలిగి ఉన్నాము. రక్షణ యొక్క విలువలు మనము గత 2 వారాల్లో ధ్యానం చేశాం. తిరిగి ఈరోజు ఈ రక్షణను గూర్చి, మరి మనిషి రక్షణ లేకపోతే దాని పర్యవసానం ఏంటి, ఎందుకు మనము రక్షణ పొందాలి, రక్షణ లేని వారి యొక్క స్థితి ఏమిటి? మన జీవితంలో మనం కూడా మరి ప్రభువుని ఎరగక మునుపు మనం కూడా రక్షించబడలేదు. అలాంటప్పుడు మన స్థితి ఎట్లున్నదో తెలుసుకుంటే మనం ప్రభువుని ఆరాధించటానికి దేవుని మాటలు ఎంతగానో మనకు బలప్రయోగముగా ఉంటాయి. చూద్దాం రక్షణ. గత వారంలో మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనాన్ని చూసాం మనం. ఏముంది అక్కడ? ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. అది ఎక్కడి నుండి రక్షణ అంటే పాపము నుండి రక్షణ. పాపము అనే పదానికి సరైన అర్థం ఏమిటంటే గురి తప్పుట లేక అదుపు తప్పుట. మనము ఒక మనిషి ఎలాంటి జీవితాన్ని కలిగి ఉంటే దేవునికి సంతోషము, దానిని కోల్పోవటమే పాపం. అలాంటి పాపములో ఎవరున్నారు అని అంటే బైబిల్ చెప్పే ఆన్సర్ ఏంటంటే యోహాను సువార్త 8వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ ఇలాగ వ్రాయబడి ఉంది. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది ఖచ్చితం, దేవుని నోట నుండి వచ్చిన మాట కరెక్టుగా ఉంటుంది. కనుక ఎవరు పాపం చేశారు, ఎవరు గురి తప్పారు, ఎవరు అదుపు తప్పారు, ఎవరు దేవునికి సంతోషాన్ని కలిగించే స్థితిలో నుండి దిగజారిపోయారు అంటే దేవుని వారలారా, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. ఇక్కడ ఊరు, పేరు, జాతి, కులము ఏమి కూడా ప్రస్తావించలేదు. కనుక పాపము ఎవరిది అని అంటే బైబిల్ ఇచ్చే ఆన్సర్ ఏంటంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు. అది మహిమ అనే పేరుకి అర్థం ఏమిటి అని అంటే ఉన్నతమైన స్థితి, గొప్పది. గొప్ప అంటే దేవుడు చేసే గొప్ప కార్యాల నుండి పాపమనే వలయములో ఉండి మనుషులందరూ కూడా దారి తప్పిపోయారు.
ఇలాంటి పాపములో ఉన్నప్పుడు మరి మనిషి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కోల్పోయి, దేవుడిచ్చిన సుఖ సౌఖ్యాలను కోల్పోయి, దేవుడు మనిషి కొరకు ఏదైతే ఇచ్చాడో సమస్తమును కూడా కోల్పోయాడు. మనిషి పాపం వలన ఎలాంటి స్థితిలోనికి వచ్చాడు అని అంటే ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. ఒకటి, పాపము ఏమి చేసింది అని అంటే దేవుని వారిలారా, దేవుని సంకల్పాన్ని నిరాకరించింది. పాపము దానికి ఉన్న బలం ఏంటంటే దేవుని సంకల్పాన్ని ఏం చేసింది? నిరాకరించేసింది. అంటే నాకు అక్కర్లేదు అంటే దేవుని సంకల్పం అంటే ఏంటి ఇక్కడ? దేవుని ఆలోచనలు. మనిషి పట్ల దేవుడు ఒక చక్కని ఆలోచన కలిగి ఉన్నాడు. మనం మన పిల్లల పట్ల ఆలోచన కలిగి ఉంటాం. మన పిల్లలు చక్కగా చదువుకొని పలానా ఉద్యోగం చేయాలి, ఒక టీచర్ గాను, ఒక పోలీస్ ఆఫీసర్ గాను, లేక ఒక డాక్టర్ గాను, లేక ఒక మిలిటరీ జవాను గాను, వాళ్ళకంటూ ఏదో ఒక గోల్ ఉంటుంది తల్లిదండ్రులకి. వాళ్ళ ఉద్దేశం అది. దాని కొరకు వాళ్ళు అన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఆ ఉద్దేశాలను పిల్లలు ఉల్లంఘించి వ్యతిరేకంగా మనం అనుకున్న దానికి భిన్నంగా జీవిస్తున్నారనుకోండి, ఇంకప్పుడు ఏమనిపించింది తల్లిదండ్రులకి? సంతోషం వేసిద్దా? బాధ వేసేసిద్ది కదా. ఇక వాళ్ళని అంత ఇంట్రెస్ట్గా మనము చూడలేం. ఇక్కడ మనిషి కూడా అదే చేశాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారు, కోల్పోయారు. కనుక మొట్టమొదటగా పాపము మానవ కోటిని అదుపుదప్పుడు ద్వారాగా ఏ స్థితిలో ఉంచింది అని అంటే దేవుని వారలారా, దేవుని ఆలోచనలనే ఎదిరించేటట్లుగా చేసింది. ఇవాళ చాలామంది అదే కదా చేస్తుంది ఈ రోజుల్లో, దేవుణ్ణి ఎదిరించేటటువంటి ఆలోచనలు. నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు. నేను ఓ రోజు రేపల్లిలో బైబిల్ స్టడీలో ఒక వాక్యం చెప్పాను. ఏం చెప్పాను అని అంటే, జారత్వం గురించి చెప్తే ఒక ఆయన పాపం బాధపడ్డాడు. ఏమంటున్నాడు? ఏమండి అంటే మీరు మమ్మల్ని వ్యభిచారం చేయమని ప్రోత్సాహపరుస్తున్నారా ఏంటి అని ఆయన అంటున్నాడు. ఆశ్చర్యం. మరలా ఆయన ఒక సంఘ పెద్ద అంట.
చూసారు ఎట్లా పోతుందో లోకం. అంటే ఏం చెప్తున్నాడంటే ఆయన చెప్పకనే ఏం చెప్తున్నాడంటే, మాకు ఆశీర్వాదాల గురించే మీరు చెప్పండి సార్. అది ఇవాళ మనుషులు కోరుకుంటుంది అది. కనుక మానవుడు ప్రమాదములో ఉన్నాడు. ఈ ప్రమాదము నుంచి తప్పించుకోవాలి, దానికి దేవుని యొక్క సహకారం కావాలి అని చెప్పే మాటలని ఉల్లంఘిస్తుంది ఈరోజు క్రైస్తవ్యము. క్రైస్తవ్యమే ఉల్లంఘిస్తుంటే ఇక అన్యజనులకు రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? మరి వాళ్ళు ఎలా రక్షించబడాలి? కనుక మొట్టమొదటగా పాపం అనేది దేవుని ఆలోచనలను ఎదిరించింది. రెండవదిగా పాపం అనేది దేవుడు స్వరూపాన్ని కోల్పోయేటట్లుగా చేసింది. దేవుడు ఎలాంటి రూపం ఇచ్చాడంటే మనకి ఈ రూపాలు కాదు, ఈ రూపాలు కాదు, అసలు అందరికీ ఒకటే రూపం. ఏంటంట? దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను నియమించెను. చూసారా? తన పోలిక ఏంటి? దేవుని పోలిక ఎలా ఉంటాడు దేవుడు? ఈరోజు క్రైస్తవుల ఇళ్లల్లో కొన్ని ఫొటోస్ కనపడతా ఉంటాయి కదా. తండ్రి అయిన దేవుని ఫోటో ఎవడు కనిపెట్టలే ఇంతవరకు, పరిశుద్ధాత్ముడిని ఎవడో కనిపెట్టలే ఇంతవరకు. యేసు ప్రభు వారి ఫొటోసు చాలామంది ఇళ్లలో చూస్తూ ఉంటాం. ఒకళ్ళింట్లో ఒక రకంగా ఉంటుంది, ఒకళ్ళింట్లో ఒక రకంగా ఉంటుంది. చూసారా? భేదాలు కనపడుతూ ఉంటాయి. కానీ దేవుడు అంటే అలాగున్నాడా అంటే అలాగ లేడు ఆయన. ఆయన్ని ఎవరు అసలు యోహాను ఆయన దగ్గరకు పోయి ఆయన్ను చూసి చచ్చిన వాడి వలె ఆయన పాదాల మీద పడ్డాడట. అంటే ఆయన అస్సలు రూపాన్ని చూడలేకపోయినాయి కళ్ళు. యోహానుతో 3.5 సంవత్సరాలు భూమి మీద గడిపిన యేసు అక్కడ కనపడతల్లా. అసలైన రూపాన్ని చూసి ఆ నేత్రాలు తట్టుకోలేకపోయాయి. అంత గొప్ప దేవుణ్ణి ఏ రూపానికి కడతాం? ఏ రూపం అంటే దానికి కొన్ని బైబిల్లో నిర్వచనాలు ఉన్నాయి. దేవుడు ప్రేమాస్వరూపి అన్నారు. ఆయన రూపం ఎలా ఉంటుందంట? ప్రేమ. ప్రేమ అంటే ఎట్లా ఉంటుంది? ప్రేమని మనం ఎలా కనుగొంటాము? నేను నిన్ను ప్రేమిస్తున్నానమ్మాయి అన్నాను అనుకో, అంకుల్ నన్ను ప్రేమిస్తున్నావా, ఆగిపోయింది అక్కడతో. ఆ ప్రేమలో ఏముండాలి? ఒక క్రియ. దేవుడు ఎలాంటి వాడంటే ఆయన రూపము క్రియతో కూడినది. క్రియ, క్రియ. ఆ క్రియ ఏమిటో ఆఖరిలో చెప్తాను. కనుక మానవుడు దేవుని స్వరూపాన్ని కోల్పోయాడు. మూడవదిగా దేవుని సహవాసాన్ని కోల్పోయాడు.
ఎప్పుడైతే దేవుని ఉద్దేశాలను, దేవుడి ఉద్దేశం ఏంటి? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను అని దేవుడు చెప్తే వీళ్ళు ఏం చేశారు? ఆయన ఆలోచనల్ని పక్కన పెట్టేసి సొంత ఆలోచన తీసుకొని దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని ఏం చేశారు వాళ్ళు? కోల్పోయారు. ఆనాటి నుంచి ఈనాటికి కూడా చాలామంది దేవుని బిడ్డలు అలా కంటిన్యూగా వస్తూ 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 వస్తూనే ఏమైపోతున్నారు? ఇప్పుడు వీళ్ళ నాన్నున్నాడు, వీళ్ళ పెదనాన్నున్నాడు, ఇదిగో వీళ్ళ అమ్మ నాన్నున్నారు, జాషువా వాళ్ళ భార్య ఉంది. మరి వీళ్ళందరూ ఏమైపోయినారు? ఇప్పుడు సహవాసాన్ని కోల్పోయారు. పేర్లు చెప్తున్నానని కాదు ఇక్కడ, సహవాసాన్ని కోల్పోయారు. కొంతమంది వస్తారు కానీ నిలబడలేరు. మళ్ళీ వాళ్ళు ఏమని చెప్పుకుంటారు? మేము కూడా ఏంటి, మేము విశ్వాసుల సంగతి అట్టు ఉంచుదాం, మేము దేవుని పిల్లలమే. ఎవరు చెప్పారు? వాక్యం దానికి ఒప్పుకోదు, వాక్యం ఒప్పుకోదు. అది అసలు రోగులు వేరుగా ఉంటారు హాస్పిటల్లో, వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లే వాళ్ళు పక్కన నలుగురు ఉంటారు. మేము కూడా రోగులమేనండి అంటారా వాళ్ళు? ఈయన చూపించటానికి తీసుకొచ్చామండి మేము, మావోడే. ఈరోజు వాళ్ళ స్థితి అది. వాళ్ళ విశ్వాసులు కాదు, ఏదో అలా వచ్చారు, దేవుని మందిరానికి వెళ్ళిపోయారు. కనుక దేవుని సహవాసాన్ని కోల్పోయారు, దేవుని సహవాసాన్ని కోల్పోయారు. ఆ తర్వాత పాపం ఏం చేసింది అని అంటే దేవుని వారలారా, భయాన్ని కలగజేసింది, భయాన్ని కలగజేసింది. దేవుడైన యెహోవా ఆ ఏదెను వనంలోనికి వచ్చి ఆ చల్లబోటయ్యాల ఎప్పటిలాగానే ఎదుగుతూ ఉంటే ఎక్కడున్నాడు ఆదామా? ఎక్కడున్నావంటే నీకు భయపడి నేను చెట్టు చాటును దాంకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకు దాక్కున్నాడు అంటే భయము లోపల ఏమొచ్చేసింది? భయం వచ్చేసింది, భయం వచ్చేసింది. ఆయన కన్నా దినాల్లో మనస్సాక్షి పనిచేసి భయం ఉంది. ఈ దినాల్లో విశ్వాసులకి భయమే లేదు. దేవుడంటే భయం లేదు, ఆరాధన అంటే భయం లేదు, ప్రార్థన అంటే భయం లేదు, కేర్లెస్, అంతా కూడా ఏమి లేదు. భయాన్ని కలిగి ఉన్నట్లుగా అనుకుంటున్నాం కానీ దేవుని వారలారా, ఆదామే బెటర్ మనకంటే. ఉన్నది ఒప్పుకున్నాడు, నేను భయపడి ఈ చెట్టు చాటును దాగి ఉన్నాను అని చెప్పాడు. కనుక పాపం అనేది మనిషిని భయానికి గురి చేస్తుంది. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, క్రైస్తవులకి చెప్తూ ఉంటారు, చాలా వర్తమానాల్లో దైవ సేవకులు ఏం చెప్తా ఉంటారనంటే, నువ్వు భయపడుతున్నావు అని అంటే నువ్వు దేవుని బిడ్డవి కానే కాదు. ఎందుకు భయపడుతున్నావు? భయం ఎందుకు? భయపడేది ఎవరు? అన్యజనులు. అన్యజనులు భయపడతారు. నువ్వు చింతిస్తున్నావు అని అంటే, దిగులు పడుతున్నావు అంటే నువ్వు దేవుని బిడ్డవు కావు. ఎవరు దిగులు పడేది? అన్యజనులు. యేసు ప్రభు వారు ఏం చెప్పాడు? ఈ రెండు చెప్పాడు. భయపడుకుడి అన్నాడు శిష్యుల్ని సముద్రంలో ప్రమాదంలో ఉంటే. ఎందుకు భయం? నేనున్నాను కదా. వాళ్ళు ఆయన మర్చిపోయారు, పోరాడుతున్నారు. యేసు ప్రభు వారు ఏం చెప్పాడు ప్రజలతోటి? ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని చింతింపకుడి. మీకు ఏమి కావాలో మీ పరలోకపు తండ్రికి తెలియను. అన్యజనులు వాటి విషయమై చింతిస్తారు. దిగులు పడుతున్నావు అని అంటే నువ్వెవరివి? అన్యజనుడివే, అన్యజనురాలివే. పైకి దేవుని బిడ్డం అనుకుంటాం. కనుక దేవుని వారలారా, దీనికి మూలం ఏంటి? ఇంకనూ మనము పాపములోనే ఉన్నాం. పాపమే భయాన్ని, చింతని కలగజేసిద్ది. కనుక భయాన్ని ఇచ్చింది. ఇక ఆఖరిగా పాపం ఏం తీసుకొచ్చిందంటే మానవుడికి మరణం తీసుకొచ్చింది. ఏం తీసుకొచ్చింది? మరణం. పాపం వలన వచ్చు జీతము మరణము. పాపము మరణం తీసుకొచ్చింది. కనుక ఇప్పుడు ఈ పాపం ఎలా పోవాలి? పాపము మనిషిలో ఉంది గనక ఈ పాపముతోటే మానవుడు చనిపోతే వాని స్థితి ఏంటి? వాని స్థితి ఏంటి? మరణము అంటాడు. పాపం అనేది శిక్ష కలగజేసిద్ది. పాపం అనేది తీర్పులోనికి నడిపిస్తుంది. కనుకనే దేవుడు ఈ పాపాన్ని తీసేయటానికి ఆయన ఇష్టపడ్డాడు. అదే క్రియ ఆయన ఇష్టపడ్డాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనాన్ని చూస్తే మనం 2:24, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24, 2:24, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను ఏం మోసుకెళ్ళాడంట? మ్రానులో ఏమున్నాయంట? పాపములు. చాలామంది అమాయకులు, పాపం అమాయకులు ఏం చేస్తారు? సిలువుల్ని మెళ్ళో కట్టుకోవటం. ఇళ్లల్లో ఏమున్నాయి సిలువలో? ఆశీర్వాదాలు ఉన్నాయా? సిలువ ఆశీర్వాదాలు ఉన్నాయా? సిలువ వేయబడిన క్రీస్తు ఆశీర్వాదానికి మూలమయ్యాడు. ఆయన నమ్మితే ఆశీర్వాదం. నువ్వు సిలువను చూస్తే ఎలాగా? మన సిలువ వేరుగా ఉంది. తెలియక చాలామంది బోధకులు కూడా ఏం చేస్తారు? ఇంతంతయ్యి మెళ్ళో వేసుకుంటారు. ఏంటండి ఇది? సిలువలేముంది? ఎవరి పాపాలు మోస్తున్నాడు ఆయన? మన పాపమే మనం మోయలేం, మనకు భారం. కనుకనే ఆయన మన పాపములను మ్రాను మీద మోసుకొని పోయాడు. ఎందుకని అని అంటే మనము పాపముల విషయమై చనిపోయారు అని అంటే ఇక వారు లేరు అని అర్థం. అంటే ప్రాచీన స్వభావము, పాత జీవితం అనేది సిలువ వలన అంతమైపోయింది. యేసుక్రీస్తు మన పాపాలన్నిటినీ కూడా మ్రాను మీద మోసుకొని పోయాడు. మన పాపపు యొక్క పత్రాలని మేకులతో కొట్టేసేసాడు. మన పాపములు రాయబడినే గనక ఆయన చేతులతో ఏం చేశాడు? తుడిసివేసేసాడు. మనకు నూతన జీవితాన్ని ప్రసాదించాడు. ఎప్పుడైతే మనము నిజంగా పాపముల విషయమై చనిపోయామో వాళ్ళు నిజంగా ఆరాధిస్తారు. వాళ్ళ ఆరాధన ఎంతో శ్రేష్టమైనదిగా ఉంటుంది. వాళ్ళ ఆరాధన ఒక క్రియాపూర్వకమైనదిగా, ఒక ఒప్పుదలతో కూడినదిగా ఉంటుంది. కనుక మన జీవితాల్లో యేసు ప్రభువారు మన పాపమును మన మీద లేకుండా ఆయన తీసివేశాడు. మన పాపానికి బదులుగా ఆయనే మోయలేని భారభరితమైన ఆ కలవరి సిలువలో మన పాపాలనే మూటను పెట్టుకొని మోసుకుంటూ ఎత్తైన శిఖరం మీదకి వెళ్ళాడు. పెద్దవాళ్ళు అంటారు, ఆకాశానికి భూమికి మధ్యలో అంటారు. అంటే ఎందుకు మధ్యలో అంటే ఆయన ఏమి ఎగిరిపోలేదు, ఎత్తైన కొండ మీదకి వెళ్ళాడు గనక కింద భూమి ఉంది, పైన ఆకాశం ఉంది, కొండ శిఖరం మీద ఆయన వ్రేలాడబడుతూ వచ్చాడు. నీ కోసం నా కోసం వ్రేలాడబడుతూ వచ్చాడు గనక మన పాపాలు క్షమించబడ్డాయి గనక క్షమించిన యేసుక్రీస్తు నామములో ఆయన్ని మన కొరకు పంపిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి మనం. యేసు ప్రభు నామములో తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ రీతిగా మనము ప్రభువుని ఆరాధించుదాం.